రెడీ.
అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించినటువంటి ఇంటర్ mec ఫలితాలలో, ఏపీ ఇంటర్ mec ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మరోసారి అద్భుతమైన ఫలితాలు సాధించారు. మాస్టర్ మైండ్స్ యొక్క లీడర్షిప్ని కొనసాగించారు. జూనియర్ ఇంటర్ ఫలితాలలో ఐదు వందల మార్కులకు గాను ఫోర్ నైంటీ టూ మార్క్స్ మా హైయెస్ట్ మార్క్స్ అవి. అలానే four ninety one marks, four ninety marks, four అలా చాలా మంచి మార్కులు రావడం జరిగింది. ఫోర్ నైంటీ లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు out of five hundred out of five hundred పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. అలానే four fifty and above marks వచ్చిన వాళ్ళు సుమారుగా ఐదు వందల ముప్పై ఒక్క మంది మార్క్స్ విద్యార్థులు ఉన్నారు. So nine hundred five hundred marks గాను ఫోర్ ఫిఫ్టీ లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఫైవ్ థర్టీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. అలానే సీనియర్ ఇంటర్ ఫలితాలు సీనియర్ ఇంటర్ ఫలితాలలో వన్ థౌసండ్ మార్క్స్ గాను nine eighty three marks highest marks and Master Minds highest marks. అలానే నైన్ ఎయిటీ వన్ మార్క్స్ సాధించిన వాళ్ళు ఉన్నారు. నైన్ సెవెంటీ లేదా అంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఉన్నారు. Nine seventy and above marks సాధించిన వాళ్ళు అరవై మూడు మంది ఉన్నారు. Nine fifty and above marks సాధించిన వాళ్ళు రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. సో నైన్ ఫిఫ్టీ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులైనటువంటి స్టాఫ్ మెంబర్స్కి, విద్యార్థులకి, పేరెంట్స్కి అందరికీ కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ గతం కంటే కూడా మిన్నగా, అంటే బాగా ఇచ్చారు, త్వరగా ఇచ్చారు. సో ఈ విషయంలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కూడా, సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.